అందరికీ ప్రైజ్ లార్డ్. బాగున్నారా? యేసయ్య వాక్యం కొరకు ఎదురు చూస్తున్నారా? ఈ టైంలో యేసయ్య మా డాడీలో నుంచి మాట్లాడతారు, బాగా వినండి. యేసయ్యను ఘనపరచండి. యేసయ్య దీవెనలో పొందండి. Bye bye.
Praise the lord. క్రీస్తునందు దేవుని ప్రజలైన మీ అందరికీ యేసుక్రీస్తు నామములో ప్రత్యేక శుభవందనాలు తెలియజేస్తున్నాం. ఒలివా టీవీ ద్వారా మీరు ప్రతిరోజు దేవుని మాటలు వింటూ దేవుని యొక్క నామములో మరి ప్రభును గురించిన పాటలతో, ఆరాధనలతో, ప్రత్యేక కార్యక్రమాలతో మీ గృహమంతా కూడా క్రిస్మస్ ఆనందంతో ఒలివా టీవీ ఛానల్ ద్వారా ఎంతో సంతోషంగా ఉంది అని చెప్పటానికి సంతోషిస్తూ, మీలో అనేక మంది ఈ యొక్క టీవీ కార్యక్రమాలు చూస్తూ తెలియజేస్తున్న సాక్ష్యాలు బట్టి ప్రభువైన తండ్రి నామాన్ని హృదయపూర్వకంగా స్తుతిస్తూ ఉన్నాం. మీరు అనుదిన జీవితంలో మరి ప్రభు ఇచ్చిన పరిచర్యల కొరకు ప్రార్థించుచున్నారు. అందును బట్టి ప్రభును స్తుతిస్తూ మీ అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. మరొకసారి మీ అందరికీ చాటపర్రులో, దుర్గాపురంలో, పోతవరంలో, తడికలపూడిలో ప్రభు మాకు ఇచ్చిన పరిచర్లన్నింటి ద్వారా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మను మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్. ఈ దినం ప్రత్యేకమైన క్రిస్మస్ వర్తమానంతో పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయంతో మీ ముందుకు రావడానికి ప్రభు చూపించిన కృపను బట్టి ప్రభును స్తుతిస్తున్నాను. పరిశుద్ధ గ్రంథం నుంచి లూకా సువార్త రెండవ అధ్యాయము పదో వచనాన్ని చదువుతున్నాను, జాగ్రత్తగా వినండి. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. దేవునికి స్తుతి కలుగును. ప్రియమైన దేవుని పిల్లలారా, పరిశుద్ధాత్మ దేవుడు యొక్క మంచి సమయంలో మీ అందరి కొరకు అందిస్తున్న శ్రేష్టమైన మాట, యేసు ప్రభు లోకానికి రావటం అనేది ఒక సువర్తమానం, అంటే ఒక మంచి వార్త.
భూలోకంలో చాలామంది పుట్టినప్పుడు కొన్నిసార్లు కొంతమంది మన ఇంటి వారు లేదా పరిస్థితులను బట్టి అంటూ ఉంటారు, వీడు పుట్టాడు మంచి వార్త వచ్చింది, ఈమె పుట్టింది మంచి వార్త విన్నాము, ఈమె పుట్టింది మంచి శుభకరమైన కార్యం జరిగిందని కొంతమంది వ్యక్తుల గురించి మన ఇంట్లో పుట్టినప్పుడు కొంతమంది పుట్టినప్పుడు మనం మాట్లాడుకుంటాం. కానీ యేసు ప్రభు యొక్క జననం గురించి ప్రపంచమంతటికి కూడా ఇదొక సువార్త, ఇదొక మంచి వార్త అని దేవుని యొక్క దూత గొల్లలకు తెలియజేస్తూ ఉంది. ఎంతో గొప్ప మంచి సంగతి కదండి. లోకమంతటికి కూడా ఒక మంచి వార్త ఏదైనా ఉందంటే అది యేసు ప్రభు పుట్టికే. లోకమంతటికి కూడా ఒక ఆశీర్వాదకరమైన వార్త ఏదైనా ఉందంటే అది యేసు ప్రభు జననం. లోకమంతటికి కూడా ఒక సంతోషకరమైన వార్త ఏదైనా ఉందంటే అది యేసు ప్రభు లోకానికి వచ్చిన ఆ యొక్క గొప్ప సందర్భం. గమనించండి, ప్రస్తుతానికి లోకంలో మనం ఎక్కడ చూసినా కానీ చెడు వార్తలే. ఏ స్థలంలో కూడా మంచి వార్త లేదు, ఏ ఇంట్లో మంచి వార్త లేదు, ఏ యొక్క మానవుని జీవితంలో కూడా మంచి వార్త లేదు. ఎవరు నోరు తెరిచినా ఏదో విషాదకరమైన బాధ, వేదన, కష్టము, కన్నీరు, తెగులు. నీ స్థితి ఎలాగుందంటే వాళ్ళు ఉన్న కష్టాలు చెప్పుకోవడానికి ఎంతోమంది ఆసక్తి చూపుతున్నారు. అలాంటి దుర్వార్తలతో నింపబడింది ప్రపంచం అంతా ప్రస్తుతానికి కూడా. ఎటు చూసినా భయమే. బయటికి వెళ్ళాలంటే భయము, లోపలికి రావాలంటే భయము, పిల్లల్ని స్కూలుకు పంపించాలంటే, కాలేజీలకు పంపించాలంటే, ఒక్కలే ఎక్కడికైనా ఒక మంచి కార్యక్రమానికి వెళ్ళాలంటే, ఒంటి నిండా ఉన్న బంగారాన్ని చక్కగా ధరించుకుని వెళ్ళాలంటే అన్ని రీతులుగా మానవుల్లో భయం పే పెట్టరేగిపోయింది. ఎందుకంటే ఎటు చూసినా చెడు వార్తలే అంటున్నారు, చంపేస్తున్నారు, లాగేసుకుంటున్నారు, రకరకాల భయంకరంగా హింసిస్తున్నారు, మెడలో ఉన్నవి తీసేసుకుంటున్నారు, ఇదిగో ఇంటికి వచ్చి దొంగతనాలు చేస్తున్నారు, చంపేసుకుని హత్యలు చేసుకుని పాతి పెట్టేస్తున్నారు, దాచేస్తున్నారు. ఇంకా ఎంత భయంకరమైన వార్తలంటే చంపేసి మనుషుడే మనుషుడిని నేనే చంపేశానని చెప్పేసి అధికారుల దగ్గర లొంగిపోతున్నారు. ఎంత భయంకరం లోకం. ఎటు చూసినా లోకంలో మంచి వార్త లేదు, ఎక్కడ చూసినా మంచి వార్త లేదు. విద్యాలయాల్లో మంచి వార్త వినబడట్లా, ఇదిగో ఉన్నతమైన ఆఫీసుల్లో మంచి వార్త వినబడట్లా, దేశాలు అభివృద్ధి చెందుతున్నాయి అని ఒక మాట ఎక్కడో మూలన పడుతుంది. కానీ ఆ అభివృద్ధితో ముడిపట్టబడి ఉన్న ఎన్నో భయంకరమైన ఘోరాతి ఘోరాలు, నేరాలు, భయంకరమైన పరిస్థితులు అన్ని దేశాల్లో కూడా భయంకరంగా కనబడుతున్నాయి. మరి ప్రపంచానికి ఇలాంటి స్థితిగతులు ఉంటే ఏంటి మంచి వార్త ఎప్పుడు అందుతుంది అని అడిగితే కనుక రెండు వేల ఇరవై ఆరు సంవత్సరాల క్రితమే దూత ద్వారా ఈ యొక్క సృష్టికర్త అయిన దేవుడు లోకానికి ఒక ఉన్నతమైన మంచి వార్త పంపించారు. ఏంటంటే అది, దావీదు పట్టణమందు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. దేవునికి స్తుతి కలుగునుగాక. ఏంటి మంచి వార్త అంటే మీకోసం ఒక రక్షకుడు పుట్టి ఉన్నాడు, అదే మంచి వార్త. అదేంటి నా కోసం రక్షకుడు పుట్టి ఉండటం ఏంటి అని అడిగితే కనుక, అవును, మానవుని జీవితంలో ఉన్న యొక్క దుర్వార్తల నుంచి మానవుని విడిపించడానికి, దుర్వార్తల చేత నింపబడిన ఈ యొక్క ప్రపంచ పరిస్థితులు మార్చడానికి, ఎటు చూసినా చెడు, ఎటు చూసినా పాపము, ఎటు చూసినా భయంకరమైన పరిస్థితులు, ప్రతికూలతలు ప్రతి ఇంటిలో, ప్రతి రాష్ట్రములో, ప్రతి దేశంలో, ప్రతి పార్టీలో కనబడుతున్న యొక్క అశుభకరమైన దినాలలో మంచి రక్షకుడు మన కొరకు పుట్టి ఉన్నాడు. దేవునికి స్తుతి కలుగునుగాక. ప్రియమైన దేవుని పిల్లలారా, ఏంటి నా ఇంట్లో ఉన్న పరిస్థితులు, నాకు వినబడుతున్న వార్తలు, నేను వెళుతున్న ప్రస్తుతానికి మార్గంలో ఈ రక్షకుడు అయిన యేసు పుట్టుచున్నారని చెప్పారు, యేసు పుట్టి ఉన్నారని చెప్పారు, ఈయన వల్ల నాకు ఏం వస్తుంది అని అడిగితే కనుక రక్షకుడు అన్న మాటలోనే అర్థం ఉంది. ఆయనే మీరు ఎంతవరకు ఏ చెడు వార్తలు విని ఏ చెడు వార్తల గుండా ప్రయాణించుచున్నారో ఆ ప్రతికూలతలన్నిటి నుంచి కూడా మిమ్మల్ని విడిపించగలిగిన సమర్థుడు అని దూత చెప్తుంది. హల్లెలూయా. ఏ భయము చేత, ఏ కలవరం చేత, ఏ కష్టం చేత, ఏ కన్నీటి చేత, ఏ దిగులు చేత, ఎలాంటి భయంకరమని చెప్పుకోలేని సమస్యల చేత మీ జీవితం నడిపించబడుతున్నా మిమ్మల్ని మీ బంధకాల నుంచి రక్షించడానికి, మీ శ్రమలో నుంచి రక్షించడానికి, మీ కష్టముల నుంచి రక్షించడానికి, మీ బాధల నుంచి రక్షించడానికి మీకోసం ఒక ఆయన పుట్టి ఉన్నాడు. ఆయన పేరే యేసుక్రీస్తు ప్రభుల వారు. ఆ పేరుకే అర్థం రక్షకుడు. ఆయన ఒక్కడే ఈ లోకంలో ఎవరినైనా విడిపించగలని దేవుడండి, రక్షించగలని దేవుడండి. ప్రియమైన దేవుని పిల్లలారా, లోకంలో ఎటు చూసిన చెడు వార్తలు వినబడుతున్న ఈ భయంకరమైన దినాల్లో నీకు ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వినబడుతుంది ఈ శుభవార్త. ఎప్పుడో నీ కోసం నీ సమస్యలను విడిపించి, నీ కష్టాలను దాటించి, నీ కన్నీటిని తుడిచి, నీ ఇంట్లో నోటి నిండా నవ్వునిచ్చి, ఆనందాన్నిచ్చి, నీ కుటుంబాన్ని శాంతి సమాధానాలతో నింపే రక్షకుడు ఆల్రెడీ పుట్టి ఉన్నాడు. ఇదే సువార్త, ఇదే మంచి వార్త, ఇదే శుభకరమైన వార్త మీ ఇంటికి. ఎంతకంటే ఏం కావాలి? ఈ రక్షకుడు పుడితే నాకేంటి లాభం అని మీరు అనుకుంటారేమో. ఈ రక్షకుడు వల్ల నువ్వు వినుచున్న అశుభకరమైన వార్తలన్నీ కూడా, నువ్వు వినుచున్న భయంకరమైన వార్తలన్నీ కూడా, మిమ్మల్ని బాధ పెడుతూ భయపెడుతున్న ప్రతి సమాచారం కూడా ఆనందంగా మార్చగలిగిన రక్షకుడైన. హల్లెలూయా. నువ్వు భయపడుతున్న ప్రతి వార్తను కూడా సంతోషంగా మార్చగలిగిన రక్షకుడైన. నువ్వు దేని గురించి టెన్షన్ పడుతున్నావో తల్లి, తండ్రి, సోదరుడ, సహోదరి, దేని గురించి ఆవేదన పడుతున్నావో, దేనికోసం ఎదురు చూస్తున్నావో, ఏ విషయంలో విఫలమైపోయావో, ఏ విషయంలో ఓడిపోయావో, ఎలాంటి నీ స్థితిగతుల చేత నీ మనసు కలవరంతో నింపబడిందో ఎరిగిన ఈ రక్షకుడు నీ జీవితంలో సంతోషమును, నిజమైన ఆనందమును ఇవ్వగలిగిన గొప్ప దేవుడై ఉన్నాడు. హల్లెలూయా. ఈ రక్షకుడు పుడతమే లోకానికి ఒక గొప్ప శుభవార్త. ఎందుకంటే ఈయన పుట్టుక ద్వారా మానవ ప్రపంచంలో ఒక గొప్ప ఉన్నతమైన మార్పు వచ్చేసింది. సమాజంలో ఒక ఉన్నతమైన మార్పు కలిగింది. ఈయన పుట్టడంతోనే ప్రారంభమైపోయింది ఆ మార్పు. పరిశుద్ధ గ్రంథంలో యేసు ప్రభు పుట్టి ఆయన జీవించడం కొద్ది సంవత్సరాల్లోనే ఈయన ఎక్కడికి వెళ్తే అక్కడికి మంచి వార్తలే ప్రజలు చెప్పుకున్నారు తప్ప ఎక్కడ చెడు వార్తలు వినబడలేదు దేవుని ప్రజలారా. పరిశుద్ధ గ్రంథంలో చూడగలిగితే ఆయన చరిత్ర కనబడుతున్న మత్తయి, మార్కు, లూకా, యోహాను సువార్తల్లో ఆయన ఏ ఊరు వెళితే అక్కడ కుంటోలు బాగుపడ్డారండి, గుడ్డివారు బాగుపడ్డారండి, చెవిటివారు బాగుపడ్డారండి, అంగహీనులు బాగుపడ్డారండి, దయ్యపు దురాత్మ అంధకార చేతబడి చిల్లంగి శక్తుల చేత పీడింపబడుతున్నారు విడిపింపబడ్డారండి. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈయన దగ్గరికి ఎంతమంది వచ్చారో వాళ్ళందరి జీవితాల్లో కూడా గొప్ప మేలు పొందుకున్నారు. ఇదిగో కుంటోలుగా వస్తున్నారు, గ్రుడ్డివారికి వస్తున్నారు, దిక్కులేని వారికి వస్తున్నారు, సమస్యలతో వస్తున్నారు. యేసు ప్రభు దగ్గరకు వచ్చిన తర్వాత మరల వాళ్ళు తిరిగి వెళ్ళేటప్పుడు వాళ్ళు చెబుతున్న మాటలు వింటంటే చూస్తున్న వారికి ఆశ్చర్యం కలిగించింది. అన్ని మహిమ కలిగిన గొప్ప కార్యాలు యేసు ప్రభు వారు ఈ రోజుకి జరిగిస్తూనే ఉన్నారు. పరిశుద్ధ గ్రంథంలో ఇదిగో ఒక భక్తుణ్ణి, ఒక వ్యక్తిని దేవుడు బాగు చేస్తే ఆ వ్యక్తి వయసు రాయబడి ఉంది సుమారు నలభై కంటే ఎక్కువ సంవత్సరాలు కలిగిన పెద్ద ఆయన. ఆయన ఆయన పుట్టినది మొదలుకొని ఒక గుడి దగ్గర భిక్షాటన చేసుకుంటున్నాడు. ఆయన అలా భిక్షాటన చేసుకుంటున్న ఆయన జీవితం అలా సాగిపోతున్న వేళ దేవుని పిల్లలు గమనించండి, యేసు ప్రభు పేరట దేవుని సేవకులు ఆయన బాగు చేశారు. బాగు చేస్తే ఆయన చాలామంది చూచిన తర్వాత, అరే నువ్వు ఆ గుడి దగ్గర అడుక్కునేవాడు కదా, నీ ముందు గిన్నె ఉండేది కదా, ధర్మం చేయండి అని అడిగేవాడు కదా, నువ్వే నడుచుకుంటూ వచ్చేస్తున్నావు, పరిగెత్తుకుంటూ వచ్చేస్తున్నావు అంటే ఆయన చెప్పాడు, ఇదిగో నన్ను యేసుక్రీస్తు బాగు చేశాడు, నన్ను యేసుక్రీస్తు బాగు చేశాడని అంటే ఆయన్ని నోటిని ముట్టే నోటిని మూసేసి చాలా చిత్రహింసలు పెట్టడానికి బాగా భయపెట్టి బాధ పెట్టారు. నా దేవుని ప్రజలు అప్పుడు ఆయన కోసం ప్రార్థన చేసిన సేవకులు అడిగితే చెప్పారు, యేసు ప్రభు వల్ల ఈయనకి ఈ యొక్క ఆరోగ్యం కలిగింది అని చెప్పారు. గమనించండి, అప్పటి వరకు ఆ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఆ వ్యక్తి గురించి రోజు ఆయన భిక్షాటన చేసుకోవడానికి గుడి దగ్గరికి వెళ్తున్నాడు, మరలా భిక్షాటన చేసుకుని ఏదో కొంత సంపాదించిన దాన్ని తీసుకొచ్చేస్తాడు ఇంటికి, నలుగురు మనుషుల చేత మోయించబడుతున్నాడు, మళ్ళా యథావిధిగా నలుగురు మనుషుల చేత మోయించుకుని వచ్చేస్తాడు అన్న ఆలోచనలు ఇంటి వారు ఉన్నారు తప్ప ఆ యొక్క గృ ఆ యొక్క కృంటివాడు నడుచుకుంటూ పరిగెత్తుకుంటూ ఇంటికి వచ్చిన తర్వాత ఆ ఇంట్లో వాళ్ళకి అర్థం కలిగి జరిగింది ఏంటో ఆశ్చర్యం కలిగింది. అంటే అప్పటి వరకు వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఆ వ్యక్తి గురించి చెప్పే సాక్ష్యం ఏంటి? మీ ఇంట్లో ఒకవేళ అతనికి భార్య ఉంటే, అమ్మా మీ భర్త ఏం చేస్తున్నా, భర్త కాళ్ళు లేవండి అని చెప్తుంది. పిల్లలు ఉంటే ఒకవేళ మీ డాడీ ఏం చేస్తారు, మా డాడీకి కాళ్ళు సరిగ్గా పనిచేయండి పాపం బలహీనులుండి అని చెప్తారు. ఆ ఇంట్లో ఏది జరగాలన్నా ఏ సిచ్యువేషన్ రావాలన్నా అంత అశుభమే. కానీ ఎప్పుడైతే యేసు ప్రభులు వారు నా కొరకు పుట్టి ఉన్నారు, మా కొరకు మేలులు జరిగించే దేవుడు అని దేవుని సేవకులు యేసు ప్రభుని వెంబడించి ఆ యేసు ప్రభును పట్టుకుని ఆ యేసు ప్రభు నామములో ప్రార్థన చేశారో ఈ వ్యక్తికి సంపూర్ణమైన స్వస్థత వచ్చేసింది. విడుదల ద్వారా దేవుని యొక్క సాక్షిగా ఆ యొక్క వ్యక్తి నిలబడ్డారు. హల్లెలూయా. నా ప్రభు చెప్తున్నాడు, ప్రియమైన దేవుని పిల్లలారా, యేసు ప్రభు పుట్టడం వల్ల నాకేంటి సువార్త అంటే, నీ బాధల నుంచి, నీ శ్రమల నుంచి, ఎన్నో సంవత్సరాలుగా, ఎన్నో ఏండ్లుగా, ఎన్నో దినాలుగా, ఎన్నో వారాలుగా నువ్వు పడుతున్న ప్రతి ప్రయాస నుంచి ఆయన నిన్ను విడిపించగలిగిన దేవుడై ఉన్నాడు. హల్లెలూయా. ఆయన నిన్ను స్వస్థపరచగలిగిన దేవుడై ఉన్నాడు. నీ కఠోరమైన సమస్యల నుంచి, చెప్పుకోలేని ఆవేదనల నుంచి, ఇదిగో నీ అనారోగ్యము నుంచి, నీ ఒంటరితనం నుంచి, నీ మనసులో ఉన్న ప్రతి గుబులు నుంచి నిన్ను ఆయన కాపాడి ఆయన తన సాక్షిగా నిలబెట్టుకున్న నిమిత్తము నీ నోటి నిండా నవ్వునిచ్చి శుభకరమైన కార్యములు చేయగలిగిన గొప్ప దేవుడై ఉన్నాడు యేసు ప్రభులు వారు. హల్లెలూయా.
అందుకనే యేసు ప్రభు రావటం లోకమంతటికి గొప్ప ఉన్నతమైన సంతోషకరమైన వార్తని చెప్పే దేవుని యొక్క నామములో దేవుణ్ణి ఎరిగిన సంఘాలన్నీ క్రిస్మస్ పేరట ఇంత గొప్ప ఆనందకరమైన కార్యాలు జరిగిస్తూ ఉన్నాయి. డబ్బులు ఎక్కువయ్యి ఏ ఒక్క కార్యక్రమాలు జరగట్లేదండి ఎక్కడ కూడా. అన్నారు కదా, ఈ నెలలో ఏ ఊర్లో చూసినా ఏ ప్రాంతంలో చూసినా ఇంచుమించుగా క్రిస్మస్ పేరట ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఎన్నెన్నో పెద్ద పెద్ద మీటింగ్స్ పెడుతున్నారు దైవజనులు. ఇదిగో దేవుడు పుట్టాడని పేరుతోటి కేకులు పంచి పెడుతున్నారు, బట్టలు పంచి పెడుతున్నారు, భోజనాలు పెడుతున్నారు. చాలామంది చూసేవారికి వెర్రితనంగా ఉండొచ్చు, కానీ సహోదరుడ సహోదరి, దేవుని వాక్యం చెప్తున్నమాట, యేసు ప్రభు మన కోసం పుట్టడమే ఒక శుభవార్త. ఎంత ఆనందంగా ఉండాలి మనం, ఎంత సంతోషంగా ఉండాలి, ఎంత ఆర్భాటంగా ఈ యొక్క వార్తను ఇంకా తెలియని వారికి తెలియచేయాలి, ఎంత సంతోషంగా ఈ వార్తను అనేకులోకి తీసుకెళ్ళగలగాలి. ఒకసారి ఆలోచన చేయండి. విన్నారు కదా, మీరు చాలా సంవత్సరాల నుంచి ఒక ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారు, ఒక లోన్ కోసం ఎదురు చూస్తున్నారు, ఒక ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్నారు. అయితే దేవుని యొక్క దయను బట్టి అయితే దేవుని యొక్క దయను బట్టి మీరు అనుకున్న రీతిగా ఇదిగో మీరు ఎదురు చూస్తున్న ఆ లెటర్ రాని వచ్చింది. అది చూసిన తర్వాత ఆ దానిలో ఉన్న మీకు ఉద్యోగం వచ్చింది, లోన్ సక్సెస్ అయింది, మీకు కారు వచ్చింది, మీకు ఇల్లు వచ్చింది అనే లెటర్లో కనబడగానే మీ ముఖం ఎలాగుంటుంది? అప్పుడే వచ్చేసిందా, ఎందుకు వచ్చేసింది, అయ్య బాబాయ్ అని ఎడుతారా? ఏం చేస్తారండి? సంతోషంగా ఎగురుతారు. ఆ వార్త ఇంట్లో ఎంతమందికి ఉంటే అందరి దగ్గరికి వెళ్ళి అమ్మ వంటగదిలో ఉంటుంది, అమ్మా నాకు ఉద్యోగం వచ్చేసింది. నాన్న ఆఫీస్కి రెడీ అవుతాడు, డాడీ నాకు ఉద్యోగం వచ్చేసింది. చెల్లి కాలేజీలో రెడీ అవుతుంది, చెల్లమ్మ నాకు ఉద్యోగం వచ్చేసింది, ఇంకా నీకు భయం లేదు, నీకు బండి కొనేస్తాను. ఎక్కడో ఊర్లో ఉన్న పెద్దానికి ఫోన్ చేసి, అత్తమ్మ ఫోన్ చేసి, చెమ్మ తమ్ముడు ఫోన్ చేసి, బంధువులు ఫోన్ చేసి, రక్త సంబంధులు ఫోన్ చేసి అన్నారు కదా, ఉద్యోగం వచ్చేసింది, ఉద్యోగం వచ్చేసింది. ఫోన్ తెరిచి అన్నే టైటిల్ ఎట్టేసి, పెద్ద ఫోటో ఎట్టేసి, ఆ లెటర్ను ఫోటో తీసేసి అన్నారు కదా, స్టేటస్లు పెట్టేస్తారు. ఎంత హడావుడి! కారణం ఏంటి? ఒక శుభవార్త నీ చెవిలో పడితే నీ మొహం అంత కళ వచ్చేసింది. మరి యేసు ప్రభు లోకములో పుట్టారన్న శుభవార్త మన చెవిలో పడింది. ఇప్పుడు మనం ఎంతలాగా ఉండాలంటే మనం కూడా సంతోషంగా ఆర్భాటాలతో ఆనంద గానాలతో లోకములో యేసు ప్రభు వార్తను ప్రకటించాలి. నా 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 యొక్క బాధలను తొలగించేవాడు, నా కష్టాలను తొలగించేవాడు, నా నీ సమస్యలను తొలగించేవాడు, మన అందరి జీవితాలు పాపపు పరిస్థితుల నుంచి, శాపపు పరిస్థితుల నుంచి, బంధకాల నుంచి, ఇదిగో అపవాది తంత్రాల నుంచి విడిపించగలిగిన రక్షకుడు పుట్టి ఉన్నాడని హ్యాపీగా ఉండాలి దేవుని ప్రజలారా. క్రిస్మస్ వచ్చేసింది, అయ్యబాబు ఈ క్రైస్తవులు ఇలా చేసేస్తున్నారని బాధపడుతున్నావా? పని పాట లేదంటున్నావా? ఇంకొంతమంది అయితే దేవుణ్ణి ఎరిగిన వారు ఏదో ఇంకొంతమంది అయితే దేవుణ్ణి ఎరగని వారు ఏదో ఎరగరు కాబట్టి వాళ్ళ రూట్లో వాళ్ళు వెళ్తారు, పాపం వాళ్ళకి తెలియక. తెలిసిన వాళ్ళు కూడా యేసు ప్రభుని ఆరాధించేవాళ్ళు కూడా ఇంత అవసరమా, ఇంత చేయటం అవసరమా, ఇలా చేయమని ఎవరని చెప్పారు? బైబిల్ చెప్పిందా? నీ పుట్టినరోజు చేయమని బైబిల్ చెప్పిందా? నీ పెళ్లి రోజు చేసుకున్న బైబిల్ చెప్పిందా? ఆలోచన చేయండి. ఇదిగో నీకు ఉద్యోగం వచ్చే కనుక నలభై మందికి చెప్పమని బైబిల్ చెప్పిందా? గమనించండి దేవుని ప్రజలారు, ఒక శుభవార్త వింటే మనలో వచ్చే ఒక ఉన్నతమైన ఉత్సాహం, ఒక సంతోషకరమైన అనుభవం, పది మందికి అది చెప్పాలని ఒక శ్రేష్టమైన మాట. ఇదిగో మన బాధలు, మన కష్టాలు, మన యొక్క శ్రమలు పోని అని ఆ ఇంట్లో లోను సక్సెస్ అయిన తర్వాత, వచ్చిన తర్వాత ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ ఎలా షేర్ చేస్తున్నామో, యేసు ప్రభు ద్వారా మన యొక్క పరి పరిస్థితులన్నీ కూడా, ప్రతికూలతలన్నీ ప్రతికూలతలన్నీ కూడా ఆనందంగా మార్చబడ్డాయని మనం తెలియని వారు కూడా తెలియచేయాలి, రక్షకుడు పుట్టి ఉన్నాడని. హల్లెలూయా. అంతేగాని రక్షకుడు ఎందుకు పుట్టి ఉన్నాడని ఊరికనే నాకెందుకులని నామకార్థంగా ఉండకూడదు దేవుని ప్రజలారా. ప్రభు అన్నాడు, ఈ శుభవార్తను నీకైనా ప్రభు చెప్తున్నాడు. ఒకవేళ ఇంకా నా ఇంట్లో నా శ్రమలను, నా బాధలను తీర్చేవాడు లేడని మీరు బాధపడుతుంటే గుర్తుపెట్టుకోండి, నా యేసయ్య పుట్టాడు, ఇదే మీకు శుభవార్త. మన ప్రభు పుట్టినాడు, ఇదే మీకు శుభవార్త. మిమ్మల్ని ఉన్నతమైన స్థితిలోకి నడిపించగలను దేవుడు. సుమారు నాలుగు వందల సంవత్సరాల కంటే ఎక్కువ ఇదిగో సంవత్సరాలు మహాభయంకరమైన బానిసలుగా బ్రతుకుతున్న ఇజ్రాయేల్ ప్రజలు ఐగుప్తు ప్రాంతంలో ఇదిగో వాళ్ళందరూ కూడా ప్రతిదినం దేవునికి ప్రార్థన చేస్తున్నారు. ఈ బంధకాల నుంచి మేము ఎప్పుడు బయటపడతాం, ఈ బంధకాల నుంచి మేము ఎప్పుడు మేము విడుదల పొందుతాం, ఈ బానిసత్వ బ్రతుకు నుంచి ఎప్పుడు మాకు మోక్షం కలుగుతుందని వాళ్ళు ప్రార్థన చేస్తుంటే ప్రార్థన చేస్తుంటే ప్రార్థన విన్న దేవుడు ఒక వ్యక్తిని ఏర్పాటు చేసుకున్నాడు, మోషే గారిని. మోషే గారిని ఏర్పాటు చేసిన వారి దగ్గరికి పంపిస్తే ఉన్నారు కదా, మోషే గారు వచ్చిన తర్వాత ఆ ఇజ్రాయేల్ ప్రజలతో కొంతమందితో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళందరి యొక్క మనసులో ఎంతో సంతోషం వచ్చేస్తుంది. ఇంచుమించుగా వాళ్ళు ఇరవై లక్షల కంటే ఎక్కువ మంది జనులు ఉన్నారు. అలాంటి వాళ్ళందరికీ వార్త స్ప్రెడ్ అయిపోయింది. ఎలా అయిపోయింది అంటారు? మోషే గారు ఒక్కొక్కరి దగ్గరికి వెళ్ళి నన్ను దేవుడు మీకోసం పంపించాడని చెప్పారా? ఒకరి ద్వారా ఒకరికి, ఒకరి ద్వారా ఒకరికి, ఒకరి ద్వారా ఒకరికి స్ప్రెడ్ అయిపోయింది. ఎందుకంటే వాళ్ళందరూ కూడా ఇదిగో మన ప్రార్థనలు ఆలకించి దేవుడు ఒక శుభవార్తను చెబుతున్నాడు మనకి. ఏంటి? మోషేని దేవుడు మన కోసం పంపాడు. అలాగే నా ప్రభు చెప్తున్నాడు, ఈ రోజున నీ జీవితంలో సహోదరుడు సహోదరి, తల్లి తండ్రి మాటలు వినుచున్నావు, ఇదిగో ఒక శుభవార్త ఏంటంటే మిమ్మల్ని మీ పరిస్థితుల్లో సంతోషముతో ఆనందంతో నింపే ప్రభువైన యేసుక్రీస్తు వారు పుట్టి ఉన్నారు. ఆయన దగ్గరికి రండి, ఆయన ఆశ్రయించండి, ఆయన తట్టు చూడండి. మీ చింతలు నాట్యంగా మార్చబడతాయి, మీ దుఃఖ దినములు కట్టబడతాయి, మీ నిందలు తొలగిపోతాయి, మీ అవమానాలు తొలగిపోతాయి. మీ జీవితాల్లో అన్నిటికంటే ప్రాముఖ్యమైన పరలోకం యొక్క పౌరసత్వాన్ని మీరు సంపాదించుకుంటారు. రెండో మాట ఏంటి తెలుసా?
ఇదిగో ప్రభుని ఎరిగిన మీరు మౌనంగా ఉండిపోకూడదు. తెలియని వారందరికీ కూడా మన కొరకు ప్రభు పుట్టి ఉన్నాడు, మన పాపముల నుంచి విడిపించే దేవుడు పుట్టి ఉన్నాడు, పరలోకానికి తీసుకెళ్లే దేవుడు పుట్టి ఉన్నాడు, స్వర్గానికి తీసుకెళ్ళే తీసుకెళ్లే దేవుడు పుట్టి ఉన్నాడు, మనకు దారిని ఏర్పాటు చేసి దేవుడు పుట్టి ఉన్నాడని పది మందికి తెలియచేయండి. సంతోషంగా ఉండండి. ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేస్తాను. పరమ తండ్రి, నీకు వందనాలు. ఈ యొక్క సంతోషకరమైన సమయంలో నీ పిల్లల కొరకు అందించిన ఈ శ్రేష్టమైన మాటలను నీ బిడ్డలందరి జీవితాల్లో ఫలింపచేయండి. శుభవార్త ఏంటంటే నువ్వు మా కోసం లోకంలోకి రావటమే శుభవార్త. ఈ సత్యాన్ని బిడ్డలందరూ ఎరుగుతూ ఆ యొక్క ఉన్నతమైన విశ్వాసంలో సాగిపోతూ ప్రభువా, వారిలో ఉన్న ప్రతి విధమైన సమస్యకు ప్రశ్నకు నీవే పరిష్కారం అని గుర్తెరిగి నీ కృపలో సాగిపోతూ, ఒకవేళ నువ్వు పుట్టి ఉన్నావని సత్యం ఎరిగి కూడా మౌనంగా ఉండిపోతే అలా ఉండకుండా పది మందికి వార్త తెలియజేయబడాలని ఒక మంచి ఆసక్తితో వారి జీవితాన్ని సాక్షార్థంగా ఉంచుకునే భాగ్యాన్ని బిడ్డలకు దయచేయండి. ఈ కార్యక్రమాలు సహకరించుచున్న బిడ్డలందరినీ దీవించండి. యేసు నామమున ప్రార్థిస్తూ బిడ్డలను దీవిస్తున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. Thank you.
Christmas వేళ ఇది, ప్రభు యేసు పుట్టిన శుభవేళ. క్రిస్మస్ వేళ ఇది, ప్రభు యేసు పుట్టిన శుభవేళ. బ్రతుకంతా సంతోషం, లోకానికే పండుగ. బ్రతుకంతా సంతోషం, లోకానికే పండుగ. Happy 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 Christmas, merry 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 Christmas. Happy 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 Christmas, merry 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 Christmas. Happy Christmas, merry Christmas, we wish you happy Christmas. పాపుల కొరకే వచ్చెను యేసుకే ఈ ఆరాధన, పరిశుద్ధునిగా వచ్చెను యేసుకే ఈ ఆరాధన. పాపుల కొరకే వచ్చెను యేసుకే ఈ ఆరాధన, పరిశుద్ధునిగా వచ్చెను యేసుకే ఈ ఆరాధన. పరమును వీడి వచ్చెను యేసుకే ఈ ఆరాధన, పరమును చేర్చగ వచ్చెను యేసుకే ఈ ఆరాధన. Happy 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 Christmas, Merry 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 Christmas, happy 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 Christmas, merry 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 Christmas, happy Christmas, merry Christmas, we wish you happy Christmas. శాంతమూర్తిగా వచ్చెను యేసుకే ఈ ఆరాధన, శాపము బాపగ వచ్చెను యేసుకే ఈ ఆరాధన. శాంతమూర్తిగా వచ్చెను యేసుకే ఈ ఆరాధన, శాపము బాపగ వచ్చెను యేసుకే ఈ ఆరాధన. నరరూపిగా యేసు వచ్చెను యేసుకే ఈ ఆరాధన, నరకము తప్పింపవచ్చెను యేసుకే ఈ ఆరాధన. Happy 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 Christmas, merry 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 Christmas, happy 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 Christmas, merry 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 Christmas, happy Christmas, merry Christmas, we wish you happy Christmas. Christmas వేళ ఇది ప్రభు యేసు పుట్టిన శుభవేళ. క్రిస్మస్ వేళ ఇది ప్రభు యేసు పుట్టిన శుభవేళ. బ్రతుకంతా సంతోషం లోకానికే పండుగ, బ్రతుకంతా సంతోషం లోకానికే పండుగ. Happy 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 Christmas, merry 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 Christmas, happy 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 Christmas, merry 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 Christmas, happy Christmas, merry Christmas, we wish you happy Christmas. యేసయ్యా నే దాటిపోగలనా ప్రేమను, రుణపడి బ్రతికెదను నా ఊహ కన్.